హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో మన సబ్స్క్రైబర్స్ ఎప్పటి నుంచో అడుగుతున్న మా హోటల్ ఫేమస్ మెత్తటి పకోడీ అండి. మరి చూస్తున్నారు కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మరి ఈ మెత్తటి పకోడీ మీరు కూడా ఇంట్లో చేసుకోవాలి అంటే చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్లో ఈ వీడియోలో అయితే మా వారు చేసి చూపించారండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారండి. ఆఖరికి పళ్ళు లేని వాళ్ళు కూడా తినేయచ్చండి, అంత మెత్తగా ఉంటుందండి పకోడీ అయితే. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో మెత్తటి పకోడీ చేస్తున్నా. అది ఎలా చేయాలో మీకు చూపిస్తాను. సమ్మర్ వచ్చింది, హాలిడేస్ వచ్చాయి, పిల్లలకి చక్కగా ఒక ఐదు నిమిషాల్లో చేసి మీ పిల్లలకు పెట్టండి, మీరు తినండి, ఎంజాయ్ చేయండి. అది ఎలా చేయాలో సింపుల్గా ఐదు నిమిషాల్లో మీకు చూపించేస్తాను వీడియోలో. రెండు వీడియోలోకి వెళ్దాం. మెత్తటి పకోడీ కదండి మనం వేసేది, అందుకు కాబట్టి ఉల్లిపాయల్ని ఇలా కొద్దిగా మందంగా ఈ సైజులో కట్ చేసుకుందాం. మెత్తటి పకోడీకి ఉల్లిపాయల్ని ఇలా కట్ చేసుకొని కొద్దిగా ఎక్కువ మోతాదులో వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. నేను ఒక హాఫ్ కేజీ ఉల్లిపాయలు తీసుకున్నానండి హాఫ్ కేజీ పిండికి. ఎందుకంటే కాస్త ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటే మనం తినడానికి మంచి రుచిగా ఉంటుంది. ఒట్టి పిండి అంటే బాగోదు కదండి. పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసుకోవాలి, మరీ పల్చగా కాకుండా ఇలాగ ముక్క కనపడేటట్లు అట్లా, అంటే హాఫ్ ఇంచుకి తక్కువగా ఇలాగ కట్ చేసుకుంటే అది పంటి కింద పడ్డప్పుడు మంచి స్పైసీగా మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. నాకు ఈ చెక్క బాగలేక కట్ చేయటం కుదరట్లేదు. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా కరివేపాకు ఫ్రెష్గా ఇందాకే వచ్చింది, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాం. ఆరోగ్యానికి మంచిది. మన రెసిపీ కమ్మటి సువాసన వచ్చింది. ఓకేనండి, ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు బౌల్ వేసుకొని శనగపిండి ఇది మొత్తం ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు హాఫ్ కేజీ శనగపిండి తీసుకున్నానండి. కొద్దిగా దీనికి సరిపడేంత ఉప్పు వేస్తున్నాను. అలాగే కొద్దిగా హాఫ్ టీ స్పూను వంట సోడా వేస్తున్నా. ఇప్పుడు మనం ఇందాక తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు మొత్తం ఇందులో వేసాను. ఇందులో కొద్దిగా ఒక స్పూను జీలకర్ర కూడా వేస్తున్నానండి. పకోడీకి ఎప్పుడు కూడా జీలకర్ర వేసుకోవాలి కానీ వాము, సోపు ఇలాంటివి వాడరు, వాడకూడదు కూడా. ఇప్పుడు వాటర్ వేసుకొని కలుపుకుందాం.
ఇదండి మనం మెత్తటి పకోడీ. చూశారు కదా, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు పకోడీ వేసుకుందాం పదండి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మనం పకోడీ వేసుకుందాం. ఈ గట్టి పకోడీ కన్నా ఈ మెత్తటి పకోడీ ఎమ్మ టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే ఉల్లిపాయ హాఫ్ బాయిల్ అవుద్ది, ఆ పచ్చిమిర్చి హాఫ్ బాయిల్ అవుద్ది. ఆ తినేటప్పుడు అవి పంటి కింద పడితే ఆ ఫ్లేవరు, ఆ ఇది, అబ్బో ఆ రుచి అద్భుతం. చూసారుగా పకోడీ ఎక్సలెంట్గా వచ్చింది. మన మెత్తటి పకోడీ రెడీ అయిందండి. పర్ఫెక్ట్గా వచ్చింది, చూస్తున్నారు కదా. ఓకే, ఎక్సలెంట్, సూపర్గా వచ్చింది పకోడీ. తింటుంటే ఉంటుంది. ఒక నిమ్మకాయ పిండుకొని ఎంత కారపొడి చల్లుకొని తింటుంటే దీన్ని అద్భుతంగా ఉంటుంది. టేస్ట్ కూడా. ఓకేనండి, చూసారుగా మన పకోడీ. నాకు
తినవా?
ఏంది మేడం గారు, ఎలా ఉంది మెత్తటి పకోడీ?
బాగుంది.
ఊరికి బాగుందంటే కాదు, పర్ఫెక్ట్గా ఉందా లేదా, టేస్ట్ ఎలా ఉంది చెప్పాలి. అక్కడ ఆడియన్స్ చూస్తున్నారు.
<laughs> అదే చాలా బాగుంది, సూపర్ వచ్చిందండి అసలు పకోడీ మాత్రం.
ఎప్పుడే
నాకైతే గట్టి పకోడీ కన్నా ఈ మెత్తటి పకోడీ చాలా బాగా నచ్చింది. చక్కగా ఇంట్లో అమ్మమ్మలు తాతయ్యలు ఉంటే వాళ్ళు కూడా తినొచ్చండి హ్యాపీగా.
పళ్ళు లేని వాళ్ళు కూడా శుభ్రంగా తినచ్చు హాయిగా.
తినొచ్చు నిజంగా, అంత బాగుంది. చాలా బాగుంది అసలు. పిల్లలు కూడా తింటారు అసలు. ఆ పచ్చిమిర్చి తెలియట్లేదు, బాగుంది. ఎక్కడన్నా ఒకటి అలా
ఆ ఉల్లిపాయ మెయిన్, ఎందుకంటే హాఫ్ బాయిల్ అవుద్ది, అది పూర్తిగా ఫ్రై అవ్వకుండా హాఫ్ బాయిల్ అవుద్ది. అందుకు కాబట్టి అది అదే టేస్ట్ దానికి, ఆ మెత్తటి పకోడీకి. ఇలా వేసుకుంటే సాయంత్రం పూట ఇలా కాసేపు కూర్చొని కమ్మగా అందరూ కూర్చొని ఓ నాలుగు కబుర్లు చెప్పుకుంటూ కమ్మగా ఇలా తినేసి
సరదాగా చక్కగా పిల్లలు భలే ఉంది అసలు, చాలా బాగుందండి పకోడీ మాత్రం అసలు ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది.
చాలా
అసలు ఆ ఉల్లిపాయ అలా తింటుంటే భలే ఉంది అసలు.
బాగా ఉడికి ఉంటుంది కదా, అబ్బో ఆ రుచి వేరుగా ఉంటుంది దాంట్లో. సింపుల్ రెసిపీ, ఎవరైనా చేసుకోవచ్చు.
సింపుల్ అసలు చాలా అయిందండి అర కేజీ పిండికి.
హాఫ్ కేజీ పిండి, హాఫ్ కేజీ ఉల్లిపాయలు, ఒక ఐదారు పచ్చిమిర్చి.
మీరు మాత్రం ఇంట్లో అర కేజీ పిండి వేసుకోమాకండి. నలుగురు ఉన్నారనుకోండి, ఒక నూట యాభై గ్రాములు అలా పిండి వేసుకోండి. అప్పటికి ఒక్కొక్కడికి ఇన్ని వచ్చేస్తాయి అన్నమాట. చక్కగా సరిపోయిద్ది. మా వారిది చెయ్యి పెద్దదండి, ఇంట్లో మా పిల్లల ఫ్రెండ్స్ వచ్చారు, అందుకని చెప్పేసి ఏకంగా కలివేశాడు.
తింటారు కదా పిల్లలు కూడా, నలుగురు ఉన్నారు అని చెప్పి వేసాను.
వాళ్ళని రమ్మంటే రావట్లేదు. తిన్న తర్వాత ఎలా ఉండదు, తింటుంటే మాత్రం ఇంకా తినాలనిపిస్తుంది, అలా ఉందన్నమాట దీని ఫ్లేవర్ కూడా
తిన్న తర్వాత ఏమి ఉండదు, ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది.
బాగుంటుంది.
చాలామందికి ఒక అపోహ ఉందండి, ఏంటంటే శనగపిండి గ్యాసు అలాగా ఇలాగని. అది ఒట్టి అపోహ మాత్రమే. ఒరిజినల్గా మీరు పప్పు మిల్లులో పట్టించుకొని మీరు కానీ ఇలాగ పకోడీ వేసుకొని తింటే, మీరు తిన్నాక చెప్పండి, నాకు మెన్షన్ చేయండి కామెంట్ సెక్షన్లో, మీకు ఏమైనా గ్యాస్ కానీ లేదా అరగలేదు అని కానీ అలాంటి ప్రాబ్లం ఏమీ ఉండదు. దీంట్లో రైస్ ఫ్లోర్ గాన మిక్స్ అయితే, లేదా మొ కార్న్ ఫ్లోర్ గాన మిక్స్ చేస్తే, లేదా జొన్న పిండి గాన మిక్స్ చేస్తే, ఇలాగా వేరే ఫ్లోర్ని మిక్స్ చేసినప్పుడు మాత్రమే అది మనకు డైజెస్ట్ అవ్వక గ్యాస్ ఫామ్ అవుద్ది, అంతే అరగక.
అరగక
అంతేగాని కేవలం శనగపిండి ఒక్కటి దాంతోనే చేసుకుంటే మీరు మిర్చి బజ్జీ అయినా సరే, మెత్తటి పకోడీ అయినా సరే,
ఏదైనా అసలు శనగపిండి అండ్ దానివల్ల ఇబ్బంది ఉండదు.
శనగపిండి గ్యాసు రాదు, దానివల్ల ఎటువంటి ఇబ్బందులు ఉండవు.
బయట ఏంటంటే
అది మీకు గ్యాస్ ప్రాబ్లం ఆల్రెడీ ఉన్న వాళ్ళకైతే మాత్రం ఎఫెక్ట్.
గ్యాస్ ఉంటుంది చూసారా, అది వాళ్ళ ప్రాబ్లం. ఇంకా అది శనగపిండే కాదు, ఏం తిన్నా కూడా వాళ్ళకు ఆ గ్యాస్ అనేది ఫామ్ అవుద్ది అక్కడ. ఒక శనగపిండి వల్లే కాదు. ఇది కావాలంటే ఒక డాక్టర్ దగ్గరికి కూడా పోయి అడగండి. ఈ పిండి పదార్థాలు కదండి, దీంట్లో వేస్ట్ పోయేది ఏమి ఉండదు, ఇవి సులువుగా అరగవు. అందుకు కాబట్టి అలాంటివి తినొద్దని డాక్టర్లు మెన్షన్ చేస్తారే తప్ప ఓన్లీ శనగపిండి తింటే మీకు గ్యాస్ వస్తుందన్నది అపోహ. ఇదండి, ఇలాగ రోజుకో ఐటెం నా వీడియోలో చూపిస్తాను. స్నాక్ ఐటము కమ్మగా చేసుకోండి. చ నేను చేసే రెసిపీలన్నీ చాలా సింపుల్గా ఉంటాయండి. ఎందుకంటే ఇది గురువు లేని విద్య, వాస్తవంగా చెప్తున్నాను. ఇది నేను బతకడానికి నా అంతటా నా ఎక్స్పెరిమెంట్స్ చేసి నేర్చుకున్న విద్యలు. నేను చేసే ప్రతి వీడియో కూడా ఇది పక్కా చెప్తున్నాను. కావాలంటే ఇంకో వీడియోలతో కంపేర్ చేసుకోండి, నాది డిఫరెంట్గా ఉంటాయి నా రెసిపీస్ కానీ, లేకుంటే నేను చేసే స్నాక్ ఐటెం కానీ ఏది కూడా. ఎందుకంటే ఇది ఏకలవ్యుడి విద్య అంటారు చూసారా, అలాగా నేను ఇది నా ఓన్గా నేను నేర్చుకున్నది, ఒకరు నేర్పించింది మాత్రం కాదు.
ఇంకోటి ఏంటంటే మన వీడియోల్లో చేసుకునేదంతా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటాయండి మన వీడియోస్ అన్నీ. ఎందుకంటే ఒక వీడియో చేస్తే అందరు చేసుకోవాలి, అలా ఉండాలి వీడియోస్ అంటే. అంతేగాని ఎవరికో బాగా డబ్బున్న వాళ్ళకి మనం ఇది ఖర్చు పెట్టగలం అనే విధంగా అయితే కాదండి. అందరు చేసుకునే విధంగా మా వీడియోస్ అనేవి ఉంటాయి, చాలా తక్కువ ఖర్చుతో. అది
ఇక్కడ ఒకటి ఇంకోటి మెన్షన్ చేస్తున్నా నేను, మన దగ్గర డబ్బులు ఉన్నాయి, మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయని ఏవేవో వేసి చేసుకోవడం దానివల్ల ఆ టేస్ట్లు రావు. వాస్తవంగా అయితే ఏంటి దానివల్ల ఏ ఉపయోగము ఉండదు. ఏంటంటే బయట ఏంటంటే ఇప్పుడు రెస్టారెంట్ వాళ్ళు లేకపోతే ఇంకో కొద్దిగా హై క్లాసు హోటల్స్ వాళ్ళు ఏం చేస్తారంటే జనాన్ని ఆకర్షించటానికి ఏంటి మాత్రమే ఇలాంటివన్నీ రకరకాల స్పైసెస్, రకరకాల ఐటమ్స్ మిక్స్ చేసి మీకు చేస్తుంటారు. అంతే తప్ప ఏంటి దానివల్ల మీరు కావాలంటే మా నార్మల్గా చేసుకోండి. మీరు ఇప్పుడు ఒక బిర్యానీ రైస్ ఉంది, మా నార్మల్గా చేసుకోండి, అదే టేస్ట్ వస్తుంది. దాంట్లో జీడిపప్పు, నెయ్యి, అది ఇది అన్నీ వేసుకోండి, అది అంతే టేస్ట్. కాకపోతే అక్కడ అదనంగా ఏముంటాయి మనకి, ఓ జీడిపప్పు ఉంటుంది, అంతే ఉంటుంది, అంతకుమించి ఏమి ఉండదు.
ఫ్లేవరు ఫ్లేవర్ తగిలింది
ఏంటి మనము ఒక చిన్న కా నుంచి మిడిల్ క్లాసు, హయ్యర్ క్లాస్ వరకు ఎవరైనా కూడా చేసుకొని చిన్న కొద్ది బడ్జెట్లో కొద్ది టైంలో మనకు నచ్చిన విధంగా మన ఇష్టంగా తినటానికి చేసుకోవాలి.
మన.
అది ఫుడ్. అంతేగాని ఏదో కాస్ట్లీకి వెళ్ళి రెస్టారెంట్లో ఒక నాలుగు ఐదు వందలు పెట్టి బిర్యానీ కొని తినింది అది ఫుడ్ కాదు. ఎందుకంటే వాళ్ళు ఆకర్షించడానికి చేస్తారు అంతే. అక్కడ ఏంటి ప్రాసెస్ అంతా అదే.
ఇప్పుడు జనరల్గా మనం నాన్ వెజ్ కానీ ఏదైనా కూర చేసుకుంటాం, ఎలా చేసుకుంటాం? మనకు నచ్చట్లేదా? ఇష్టంగా తింటున్నాం కదా, దాన్ని ఇంకో కొద్దిగా ఏంటి ఒక్కొక్క కూరగాయని ఒక్కొక్క పద్ధతిలో, వెజిటబుల్స్ ఉన్నాయండి ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క పద్ధతిలో, అవి కూడా వీడియోస్ నేను పెడతాను చూడండి. సింపుల్ అంటే సింపుల్గా చాలా చక్కగా అద్భుతమైన రుచితో ఏంటి మీ ముందుకు వస్తాను, ఇలాగే చేస్తాను. ఏంటి వీడియో చూశారు కదా, నాకు తె నాకు తెలిసింది నేను చెప్పాను.
అదండి ఈరోజు వీడియో అయితే. జార్లే మామయ్య.
ఏంటి thanks అండి, బాయ్.
ఇదండి ఈరోజు వీడియో అయితే. మరి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.